నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ ఛానల్ వీక్షించేవారికి, లైక్ చేసేవారికి, షేర్ చేసేవారికి, సబ్స్క్రైబ్ చేసేవారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. పేరెంట్స్ పిల్లల పట్ల ఏ విధంగా ఉండాలనేది తెలుసుకుందాం. మూడు సంవత్సరాల వయసు లోపు ఉన్న పిల్లలు డబ్ల్యూ షేప్లో కూర్చొని చేతులతో ఆడటానికి సౌకర్యంగా ఉండటం వలన ఎక్కువ మంది పిల్లలు ఈ విధంగా ఆడటానికి ఇష్టపడతారు. పిల్లలు డబ్ల్యూ షేప్లో కూర్చోవడం వల్ల కాళ్ళలో కండరాల బలహీనపడతాయి, తుంటి వెముక బలహీనపడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు డబ్ల్యూ షేప్లో పిల్లల్ని కూర్చోకుండా చూడగలిగితే దుష్పరిణామాలు ఉండవు. మూడు సంవత్సరాల వయసు నుండి ఆరు సంవత్సరాల వయసులోపు పిల్లలకు మ్యాజికల్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ కళ్ళ ముందు జరిగే ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలిస్తారు. తద్వారా వాళ్ళు వేసే ప్రశ్నలకు పేరెంట్స్ నేర్పుతో, ఓర్పుతో, ఉదాహరణపూర్వకంగా సమాధానం చెప్పగలిగితే వాళ్ళలో క్రియేటివిటీ పెరుగుతుంది. పేరెంట్స్ పిల్లల ముందు సాధ్యమైనంత వరకు ఆమోదయోగ్యం కాని సంఘటనలు కానీ సంభాషణలు కానీ జరగకుండా చేస్తే పిల్లల భవిష్యత్తుకు మంచి పునాది ఏర్పడి వాళ్ళే సొంత ఆలోచనలతో జీవితంలో విజయాలు సాధిస్తారు. ప్రజెంట్ జనరేషన్ చాలా సున్నితంగాను, ఆత్మాభిమానంతోనూ, వ్యక్తిత్వం కలిగిన వారిగాను ప్రవర్తిస్తారు. కావున పేరెంట్ పేరెంట్స్ వాళ్ళ వయసుకు తగ్గ మనసుకు దగ్గరగా స్నేహపూర్వకంగా మాట్లాడగలిగితే వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట ఏర్పడుతుంది. ఓం నమో వెంకటేశాయ.